శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమో నమః. హరి ఓం. శ్రీ మహాలక్ష్మీ మహత్యం 4వ అధ్యాయం. ఈరోజు సోమవారం. ఈ సోమవారం చదువుకునేటువంటి పారాయణ అదే ఆ రోజు మహాలక్ష్మి పూజ యథావిధిగా చేసుకుని సాక్షాత్ స్వరూపిణి, సర్వమంగళదాయిని, సౌందర్యవతి, అత్యంతమైనటువంటి జగజ్జనని, ప్రపంచ నాయకి అయినటువంటి మహాలక్ష్మి అమ్మవారు, శ్రీ మహాలక్ష్మి అమ్మవారు లక్ష్మీనారాయణతో కలిసి వైకుంఠంలో సేద తీరుతూ ఉంది. ఆ విధంగా సేద తీరుతూ ఉన్నటువంటి సమయంలో భూలోకంలో తులసి అనేటువంటి ఒక స్త్రీమూర్తి సాక్షాత్ శ్రీమన్నారాయణ్ణి వివాహమాడాలనేటువంటి సంకల్పంతో భూలోకంలో కఠోరమైనటువంటి దీక్షగా తపస్సు పూని తపస్సు చేస్తూ ఉంది. తపస్సు చేస్తూ ఉన్నటువంటి ఆ యొక్క శ్రీమన్నారాయణ్ణి భర్తగా పొందటం సామాన్యమైనటువంటి విషయమా అని దేవతలందరూ కూడా ఆలోచిస్తుంటూ ఉన్నారు. కానీ శ్రీమన్నారాయణ్ణి భర్తగా పొందాలనేటువంటి కఠోరమైనటువంటి కాంక్షతో తపస్సు చేస్తూ ఉంది. తులసి చేస్తున్నటువంటి తపస్సుకి ముల్లోకాలు కూడా గడగడలాడుతూ ఉన్నాయి. ఇదంతా కూడా వైపరీత్యమంతా కూడా చూసి బ్రహ్మదేవుడు సాక్షాత్కరించి నీకేం వరం కావాలో కోరుకోమని చెప్పాడు. తులసి అడిగింది, ఓ బ్రహ్మదేవ, నేను సాక్షాత్ శ్రీమన్నారాయణ విష్ణుమూర్తిని వివాహమాడాలి, కాబట్టి ఆ కోరిక తీర్చండి అని చెప్పేసి అని కోరుతుంది. దానికి బ్రహ్మదేవుడు తప్పకుండా నీ కోరిక తీరుతుంది. శంఖచూడు అనేటువంటి రూపంలో విష్ణుమూర్తి అవతరిస్తాడు. ఆయన యొక్క అవతారంలో నీవు తులసిగా ఉండి వివాహమాడతావు అని వరమిచ్చాడు. ఆ వరప్రభావం చేత కొంతకాలానికి విష్ణుమూర్తి శంఖచూడు అనేటువంటి వాడిగా జన్మించాడు. ఆ శంఖచూడుగా జన్మించినటువంటి వాడిని తులసి మోహించి వివాహం చేసుకుంటుంది. కానీ శంఖచూడు రాక్షస జాతిలో పుట్టడం వలన అనేకమైనటువంటి కోరికలు దేవతల నుండి పొంది సర్వ ప్రజలను కూడా భయపెడుతూ భయభ్రాంతులు చేస్తూ జీవిస్తూ ఉన్నాడు.
ఈ యొక్క జీవన విధానాన్ని అంతా కూడా గమనించి మిగిలినటువంటి దేవతలందరూ శ్రీమన్నారాయణని కోరుకున్నారు. అయా శ్రీమన్నారాయణ, మీ యొక్క అంశతో జన్మించినటువంటి శంఖచూడు చాలా విధమైనటువంటి దుర్మార్గంగా జీవిస్తున్నాడు. మరి ఆయన బాధల నుండి మేము బాధ తీరదా అని చెప్పేసి అందరూ వెళ్ళి ఆ యొక్క శ్రీమన్నారాయణని వేడగా, మీ బాధలు తీరేటువంటి సమయం ఆసన్నమైనది కాబట్టి కొద్ది కాలంలో మీ బాధలన్నీ తీరుతాయని చెప్పేసి అనగానే ఆ విధమైనటువంటి కోరిక విని దేవతలందరూ కూడా చాలా సంతోషించి తమ తమ స్థానాలకు వెళ్ళిపోయారు. ఒకానొక సమయంలో తులసి ఇంట్లో ఉండగా శంఖచూడుడి వేషంలో విష్ణుమూర్తి తులసి దగ్గర ప్రవేశించి తులసితో సరససల్లాపాలు చేసి ఉండగా శంఖచూడు వస్తాడు. తులసిని చూసి శంఖచూడు చాలా ఆవేశంతో నీవు చేసినటువంటి పని ఏమిటి అని చెప్పేసి అని నానా విధమైనటువంటి దుర్భాషలు ఆడుతూ ఉండగా తులసికి కోపం వస్తుంది. తులసికి కోపం వచ్చి నీవు రాయిగా మారిపోమని చెప్పేసి అనగానే వెంటనే శ్రీమన్నారాయణుడు తన నిజస్వరూపం చూపించి, తులసి, నీ పాతిపత్యం అనేటువంటిది దెబ్బతినలేదు, నీవు కోరినటువంటి వరమే ఇది. పోయిన జన్మలో నీవు నన్ను వివాహం ఆడదని చెప్పేసి అని కోరావు. ఆ యొక్క దాని ఫలితంగానే ఈ రోజున నేను నీ దగ్గరికి వచ్చాను. కాబట్టి నీవు నన్ను శిలగా మారిపోమని చెప్పేసి శాపం ఇచ్చావు. కాబట్టి నీ యొక్క పాతివ్రత్యము ఎప్పుడు కూడా దెబ్బతినలేదు. నీవు లోక పూజ్యురాలివి. నీవు విశ్వమంతా కూడా పూజింపబడేటువంటి అత్యుత్తమైనటువంటి స్థానానికి వెళ్తావు. అలాగే నీవు గండకీ నదిగా మారుతావు. ఆ గండకీ నదిలో నేను శిలగా పుడతాను. అదే శాలిగ్రామ శిలగా మారుతుంది. ఆ శాలిగ్రామ శిలని ఎవరైతే పూజిస్తారో వాళ్ళకి అష్టైశ్వర్యములు ఏ విధమైనటువంటి లోటు ఉండదు అని చెప్పి ఆ శ్రీమన్నారాయణుడు తులసికి వరమిచ్చి ఆ విధంగా తన వైకుంఠానికి చేరుకుంటాడు. ఈ తులసి మహాత్యము చాలా విశేషంగా పొంది ఉన్నటువంటిది. సాక్షాత్ తులసి అంటే మహాలక్ష్మి అమ్మవారి యొక్క అంశ. ఈ యొక్క మహాలక్ష్మి అమ్మవారి అంశకి తులసిలో మూలమునందు అంటే పేర్ల యందు సర్వనదులు, అలాగే మధ్య భాగంలో సర్వతీర్థములు, సర్వ దేవతలు, అగ్రభాగంలో సర్వవేదములు కూడా గోచరిస్తూ ఉంటాయి. తులసి ఎవరింట అయితే ఉంటుందో వారి ఇంట అన్నీ కూడా శుభప్రదంగా నడుస్తూ ఉంటాయి. ఈ యొక్క తులసిని అందరూ కూడా తులసిగా, అలాగే లోక పావనిగా, లోక పూజితిగా అందరూ కూడా ఆరాధిస్తూ ఉంటారు. ఈ బృందావని, బృంద, అలాగే లోక పూజిత, లోక పావని అనేటువంటి పేర్లతో కూడా పూజిస్తూ ఉంటారు. ఈ తులసిమాతకు అత్యంత ప్రీతికరమైనటువంటిది శ్రీమన్నారాయణుడి యొక్క సేవ. కాబట్టి ఈ యొక్క తులసి దళాలని శ్రీమన్నారాయణ పాదాల దగ్గర మాత్రమే ఉంచి పూజించుకోవాలి. ఈ యొక్క తులసి దళాలని మంగళవారము, బుధవారము, శుక్రవారము కోయకూడదు. అలాగే స్త్రీలు తలలో ధరించకూడదు. ఈ యొక్క ప్రతిరోజు కూడా తులసిని ఎవరైతే ఆరాధిస్తారో వారి ఇంట లక్ష్మి స్థిరంగా ఉంటుంది. సాక్షాత్ శ్రీ మహాలక్ష్మి స్వరూపమైనటువంటి తులసిని ఎవరైతే నిత్యము కూడా ఏ విధమైనటువంటి లోటుపాట్లు కూడా లేకుండా ఉంటో ఆ యొక్క తులసి దళములను విష్ణుమూర్తికి అర్చిస్తూ ఉంటారో వారి ఇంట మహాలక్ష్మి అఖండ ధనకనక వస్తువుల ఆహారములు కూడా కురిపిస్తూ సుఖ సంతోషములు ఇస్తుంది. ఈ విధంగా 4వ అధ్యాయంలో ఉన్నటువంటి ఈ యొక్క తులసి కథను ఎవరైతే వింటారో, ఆ తులసి పవిత్రను ఎవరైతే గానం చేస్తూ ఉంటారో వారికి గోలోకంలో కూడా సర్వ ఆధిపత్యములు కూడా ఇస్తానని చెప్పేసి శ్రీ మహావిష్ణువు తులసి కథలో చెప్పి ఉన్నాడు. అలాగే గోలోకంలో ప్రాధాన్యంగా తులసి ఒక పక్కన బృందావనం, గోలోకము, మధ్యలో క్షీరసముద్రము, మధ్యలో ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు. ఈ విధమైనటువంటి వర్ణనతో ఉన్నటువంటి ఆ తులసిమాతను ఎవరైతే ప్రార్థిస్తూ ఉంటారో వారందరికీ కూడా స్వచ్ఛమైనటువంటి మహాలక్ష్మీ కరుణా కటాక్షములు పొందుతారు. ఈ మహాలక్ష్మి పురాణమునందు ఉన్నటువంటి ఈ భాగము ఎవరైతే పారాయణ చేస్తారో వారికి తులసీదేవి యొక్క అనుగ్రహం లభిస్తుంది. ఈ తులసీమాత వృత్తాంతమును తెలుసుకున్నటువంటి వారికి తులసీదేవి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది. కాబట్టి ఈ యొక్క తులసి మహత్యాన్ని విని ఆ యొక్క అమ్మవారి అనుగ్రహానికి పాత్రలు కాగలుగుతారని చెప్పేసి అని కోరుతూ ఉన్నాము. అదా శ్రీ మహాలక్ష్మి మహత్యము చతుర్థ అధ్యాయము సమాప్తం.